ఎడారిలో సెలయరు జూన్ ఐదవ తేదీ కొరకు రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది పాల్ సుందరం నీ దేవుడైన యహోవా వలన సూచన నడుగుము విషయ గ్రంథము ఎడవ అధ్యాయము పదవ వచనము అసాధ్యమైన దాన్ని అడుగు చేయగలడు నీ దేవుడు అసాధ్యం కంటే అసాధ్యమైన దాన్ని దేవుని దీవెనల కొట్ల మీద దాడి చెయ్యి అన్నీ ఆయన దగ్గర ఈరోజే నమ్మకముంచి వెదికి చూడు మనం ఎడతెగక ప్రార్థన చేస్తూ దేవుని ఎదుట కనిపెడుతూ ఉండాలి గొప్ప వర్షపు చప్పుడు వినబడేదాకా ఎదురు చూడాలి గొప్ప గొప్ప విషయాల గురించి దేవుణ్ణి ఎందుకు అడగకూడదు విశ్వాసంతో అడిగితే అందుకు తగిన ధైర్యం ఓపిక మనకు ఉండి కనిపెట్టగలిగితే తప్పకుండా ఎంత గొప్ప గొప్పదీవ్యనైనా మనకి దొరుకుతుంది ఈ లోపల మనకి చేతనైన పనుల్ని మనం చేస్తూ ఉండాలి మనం గాలిని సృష్టించలేము మనం ఇష్టం వచ్చినట్టు దాన్ని తిప్పలేము కానీ అది వచ్చినప్పుడు దాని ద్వారా లాభం పొందడానికి మన తెరచాపల్ని ఎత్తగలం కదా విద్యుత్ శక్తిని మనం తయారు చేయలేం కానీ అది ప్రవహిస్తున్న తీగని అమర్చి దాని చేత పని చేయించవచ్చు అలానే పరిశుద్ధాత్మను మనం శాసించలేము కానీ మనల్ని మనం దేవుని సమక్షంలో నిలబెట్టుకొని ఆయన ఇష్ట ప్రకారం పనులు చేయడం ద్వారా ఆయన ఆత్మావేశంలోకి రాగలం కదా గడచిపోయిన కాలములో జరిగినట్టు ఇప్పుడు కూడా అద్భుతాలు ఎందుకు జరగవు ఏలియా ఎవరికి ప్రార్థించాడు ఆ దేవుడు ఇప్పుడు లేడా ఉన్నాడు కానీ ఏలియా వంటి వాడు తనను పిలవాలని ఆయన ఎదురు చూస్తున్నాడు కృత్త నిబంధన కాలంలోనేమి పాత నిబంధన కాలంలోనేమి బ్రతికి అద్భుతాలు చేసిన పరిశుద్ధులు మనకంటే అతీతులు అసమానులు కారు మనలాంటి వారే ఆత్మీయ ప్రపంచానికి చెందిన ఎలాంటి శక్తులు వాళ్ళ ఆధీనంలో ఉండి వాళ్ళనంత ఆత్మశూరులుగా మార్చినాయో అవే శక్తులు మనకి కూడా అందుబాటులో ఉన్నాయి వాళ్లకున్న విశ్వాసం వాళ్లకున్న నిశ్చయత ప్రేమ మనకి కూడా ఉంటే వాళ్ళు సాధించినట్టే మనం కూడా అశ్చర్య కార్యాలను సాధించగలం మన నోట్లో కదలాడిన ఒక చిన్న ప్రార్థనా వాక్యం దేవుని అగ్నిని నేలని తడిపే వర్షాన్ని దిగిరమ్మన్న ఆజ్ఞే అవుతుంది ఏలియా వర్షం కోసం అగ్ని కోసం ప్రార్థించినట్టు మనం కూడా ఒక మాట పూర్తి నిశ్చయతతో కూడిన విశ్వాసంతో చెప్పగలిగితే అదెంతో మహిమాన్వితమైన మాటగా ఉంటుంది దేవుడు మేము దించుగాక